Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా మీరందరూ ఏమనుకుంటారు, ఇప్పుడు మనకున్నటువంటి లైఫ్, ఇప్పుడు మనం ఏదైతే లైఫ్ ఒకటి జీవిస్తున్నామో అది మనకి సరిపోతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా బెటర్ లైఫ్లోకి వెళ్దాం అనుకుంటున్నారా, ఇంకా బెస్ట్ లైఫ్లోకి వెళ్దాం అనుకుంటున్నారా? నేనైతే బెటర్ లైఫ్లోకి వెళ్దాము అనుకుంటారు అని చెప్పి మీరందరూ తప్పకుండా అనుకుంటారని నేను అనుకుంటున్నాను. అయితే అలా బెటర్ లైఫ్కి వెళ్ళాలి, ఉన్న లైఫ్ మనకి కంటే కూడా బెటర్ లైఫ్కి వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి. నిన్నైతే నేను ఒక వీడియో చేశాను, అప్పులు ఎలా తీర్చుకోవాలి అనే దానికి 5 టిప్స్ చెప్పాను. అవి కూడా నేను పాటించి చెప్పాను అనమాట మీకు. అవి చూశారు. కానీ అందరూ అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, అక్క ఇల్లు ఎలా కట్టుకోవాలో చెప్పక్క అని చెప్పి అడిగారు. అయితే నేను ఇదివరకు వీడియో చేశాను ఒక 2-3 సంవత్సరాల క్రితము. అయితే అది కాదక్క, మళ్ళీ చెప్పు ఇల్లు ఎలా కట్టుకోవాలో అని చెప్పి అడిగారు. అయితే ఆ ఇల్లు ఎలా కట్టుకోవాలో నేను చెప్పటానికి జనరల్గా నిన్నే ఆ వీడియో చేశాను. మళ్ళీ వెంటనే నేను ఇవాళ చేయాలి అనుకోలేదు. కానీ మరి మీరు అడిగినటువంటి కామెంట్స్కి నేను వెంటనే నాకు ఆన్సర్ ఇవ్వాలి అనిపించింది. అందుకనే ఈ వీడియో వచ్చేసి అద్దె ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఫైనాన్షియల్గా కొద్దిగా వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు, అప్పులు ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, లేదు అంటే మనం ఇల్లు ఇక జీవితంలో కట్టుకోలేము అనుకున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఇల్లు ఎలా కట్టుకోవాలి అనేటటువంటిది చెప్తాను. అయితే ఇల్లు ఎలా కట్టుకోవాలి అనేది నేను చెప్పే కంటే ముందు కూడా ముందు అసలు నేను ఎలా ఇల్లు కట్టుకున్నానో చెప్తే అదే మీకు ఆన్సర్ అయిపోతుంది అనమాట. అయితే మాకున్నటువంటి ఫైనాన్షియల్ పొజిషన్ని బట్టి కానీ, లేకపోతే మాకున్నటువంటి శాలరీస్ని బట్టి కానీ మేము ఒక ఇల్లు కట్టుకోగలమా అనేటటువంటి ఒక క్వశ్చన్ ఎప్పుడూ ఉండేదండి. కానీ ఇల్లు అనేది మాత్రము ఒక డ్రీమ్ అనమాట. అంతే కదండి, ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలి అని ఉంటుంది కదా. కొంతమందికి ఇల్లేముందులే, కట్టుకుంటే కట్టుకుంటాం లేకపోతే లేదు అన్నటువంటి ఆలోచనలు ఉంటే అది వేరే సంగతి. కానీ జనరల్గా మనకి ఉంటుంది కదండి, ఇల్లు కట్టుకోవాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉంటుంది కదా. అలాగే నాకు కూడా ఒక సొంత ఇల్లు ఉంటే బాగుండు, మరి నేను కూడా ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదు అంటే నేను కూడా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అని చెప్పి ఒక కోరిక అయితే ఉండేది. కానీ అది తీరటానికైతే ఏ మార్గము ఉండేది కాదండి. ఎందుకంటే తెలుసు మన పొజిషన్ ఏంటి తెలుసు, మన పొజిషన్ని బట్టి మనం కొనుక్కోగలమా తెలుసు, కొనుక్కోలేమా తెలుసు. ఇక కొనుక్కోలేమేమో, మనం మాత్రం ఇల్లు కొనుక్కోలేము అని చెప్పి మా హస్బెండ్ అంటూ ఉండేవాళ్ళు. అయితే నేను మాత్రము కొనుక్కోవాలి అని గట్టిగా పట్టుదలగా ఉండేదాన్నండి. అయితే ఇల్లులు తిరిగాము తిరిగాము తిరిగాము, అన్నీ 35 లక్షలు 40 లక్షలు అట్లా లేనిదే ఇల్లు లేదనమాట. అయితే కొన్నాటికి నేను కూడా డిసైడ్ అయిపోయాను, ఇల్లు కంటే కూడా బంగారం కొనుక్కోవటం ఈజీ కదా. ఇల్లు అంటే 30 లక్షలు, 40 లక్షలు, ఏ 25 లక్షలు పెట్టాలి. ఎంత చిన్న ఇల్లు అయినా పోనీ 20 లక్షలు పెట్టాలి. 20 లక్షలు పెట్టాలంటే మనం ఎక్కడి నుంచి తెస్తాం? అదే గోల్డ్ అయితే ఒక 5,000తో, 10,000తో, 20,000తో అలా కొనుక్కోవచ్చు. గోల్డ్ కూడా ఒక మంచి ఎసెట్టే కదా, మనకు అవసరానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను వెంటనే ఏం చేశానంటే ఇల్లు సంగతి పక్కన పెట్టేసి గోల్డ్ కొనటం స్టార్ట్ చేశాను అనమాట. ఆ గోల్డ్ కొని ఏం చేశాను, గోల్డ్ సంవత్సరానికి ఇంతని స్కీమ్ కట్టడం, కొనుక్కోవటం, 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 ఒక 4-5 సంవత్సరాలు అలాగే గోల్డ్ మీదే కంప్లీట్గా కాన్సన్ట్రేషన్ పెట్టాను. పైగా నేను చెప్పాను కదా, మాకు ఒక్క శాలరీ సరిపోయేది కాదు, ఇద్దరం కలిసి శాలరీ సంపాదిస్తూ ఉన్నప్పుడే మనకి ఫైనాన్షియల్గా బాగుంటుంది అని చెప్పి నేను చెప్తూ ఉంటాను కదా. అయితే కొంత అమౌంట్ నాకు గోల్డ్ ద్వారా గోల్డ్ అనేది సమకూర్చుకున్నాను అనమాట. మరి ఎక్కువ కాదు, తక్కువే, తక్కువ అని కాదని నేను తక్కువ గోల్డ్ సంపాదించుకున్నాను అనమాట, కూడబెట్టుకున్నాను. అయితే తర్వాత ఇల్లులు చూస్తూ ఉంటే మినిమం మీరు ఒక 30 లక్షల ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నారనుకోండి, ఒక 10 లక్షలన్నా డౌన్ పేమెంట్ అనేది ఖచ్చితంగా మీ చేతిలో 10 లక్షలు ఉంటేనే వాళ్ళు 20 లక్షలు అనేది మీరు హౌస్ లోన్ ద్వారా తీసుకోగలుగుతారనమాట. ఇంకా రిజిస్ట్రేషన్ ఫీజులని అదని ఇదని ఉంటాయి. అంటే మీరు హోమ్ లోన్ తీసుకున్నప్పటికీ డైరెక్ట్గా మొత్తం మీకు హోమ్ లోన్ అనేది ఇవ్వటం అనేది జరగదు. కంపల్సరీ మీ చేతిలో ఎంతో కొంత అమౌంట్ అనేది ఉండాలి. ఒక 10 లక్షలన్నా అమౌంట్ ఉంటేనే మీరు ఇల్లు అనేది తీసుకోగలుగుతారు. అయితే ఇల్లులు చూస్తూ ఉన్నాము, కానీ మేము ఇక్కడ ఇల్లు కొనుక్కోలేకపోయినా ఎక్కడో అక్కడ ఇల్లు అంటూ మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది ఒక గట్టి పట్టుదల అయిపోయింది అనమాట నాకు. అయితే ఒక ఇల్లు చూసినప్పుడు దానికి కొద్దిగా బ్యాంక్ లోన్ రావటము అది కొద్దిగా కష్టమైపోయింది. తర్వాత ఇంకొక ఇల్లు చూసినప్పుడు దానికి బ్యాంక్ లోను అవి వచ్చినవి. అయితే నేనేం చేశాను, అప్పటి వరకు దాచుకున్నటువంటి గోల్డ్ ఏదైతే ఉందో దాన్ని లోన్ పెట్టేసి, అంటే బ్యాంక్లో పెట్టేసి, ఆ వచ్చినటువంటి అమౌంట్ని డౌన్ పేమెంట్గా కట్టేసి మిగతా ఇప్పుడు ఈఎంఐ ద్వారా కట్టుకుంటున్నామండి. మెల్లిగా ఎప్పుడన్నా డబ్బులు ఉన్నప్పుడు కొద్దిగా అమౌంట్ కట్టి ఆ ఈఎంఐని మెల్లిమెల్లిగా తగ్గించుకుంటున్నాం అనమాట. అయితే హోమ్ లోన్ ఎలా త్వరగా క్లియర్ చేసుకోవాలి అనేటటువంటి విషయం కూడా మీకు చెప్తాను. అయితే ఇల్లు కట్టుకోవాలి అన్నా, అపార్ట్మెంట్ కొనాలి అన్నా, ఏదైనా కానివ్వండి, ముందు మన మైండ్ సెట్ దానికి సరిపోయి ఉండాలన్నమాట. నేను ఇల్లు కట్టుకోవాలి, నేను ఇల్లు కొనుక్కోవాలి, ఎలా అయినా నాకు సొంత ఇల్లు ఉండాలి, ఈ అద్దింట్లో నేను ఎంతకాలం ఉండాలి అనేటటువంటి ఒక క్వశ్చన్స్ అయితే మన మైండ్లో ఎప్పుడు తిరుగుతూ తిరుగుతూ ఉండాలి. అలాగే మార్కెట్లో ఎంత రేటు ఉన్నాయి, ఏంటి అసలు ఇల్లులు మనకి తగ్గట్టున్నాయా, మనం కొనుక్కోగలిగినట్టున్నాయా అని చెప్పి మీరు కొనుక్కోగలిగినా లేకపోయినా జస్ట్ అలా తిరగండి. నేను ఒక 2-3 సంవత్సరాలు కొనుక్కోలేము అని తెలిసినప్పటికీ కూడా చూస్తూ ఉన్నాను. అసలు ఎక్కడైనా సరే ఫ్లాట్ ఫర్ సేల్ అనగానే వెళ్ళటము, చూడటం, ఓహో దీని రేట్ ఇదన్నమాట, కాబట్టి మనం కొనుక్కోవాలి అంటే ఇలాగా ఈ బడ్జెట్ ఉండాలి అనమాట అని చెప్పి ఒక ఐడియా నాకు చూడగా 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 వచ్చిందనమాట. తర్వాత మీరు ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు అది నేను చెప్పాను కదా, ఫస్ట్ గట్టిగా మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకోండి, రెండవది ఇల్లులు చూస్తూ ఉండండి, మూడోది డౌన్ పేమెంట్కి రెడీ చేసుకోండి. ఇప్పుడు నేను గోల్డ్ ద్వారా డౌన్ పేమెంట్ రెడీ చేసుకున్నాను. లేదు అంటే మీరు ఒక్కవేళ అలా కాదక్క మేము మొత్తము డబ్బులు పెట్టేసి కొనుక్కుంటామంటే అసలు బెస్ట్ అండి, ఇంకా హోమ్ లోను ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు కదా. కాకపోతే అలా కొనుక్కోలేనటువంటి వాళ్ళకి చెప్తున్నాను అనమాట నేను. ఇలా నేను గోల్డ్ ద్వారా మీరేదో చిట్టీలో ఏవో కట్టండి, నెలకింతని చెప్పి చిట్టీ కడితే ఒక మంచి అమౌంట్ వస్తుంది, దాన్ని దాయండి, మళ్ళీ ఇంకొక చిట్టీ కట్టండి, ఇంకొక చిట్టీ కట్టండి, అట్లా ఒక డౌన్ పేమెంట్ అమౌంట్ వచ్చిన తర్వాత మీరు ఆ ఇంటిని అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. అయితే హోమ్ లోన్స్ ఇవ్వటం కూడా చాలా కష్టమండి. కాబట్టి హోమ్ లోన్ కూడా మనకి ఉండాలి అంటే క్రెడిట్ స్కోర్ కూడా బాగుండాలి. అంటే మన పేరు మీద మనకున్నటువంటి అప్పులు కానీ, బ్యాంక్లో ఉన్నటువంటి ఏదైనా సరే పర్సనల్ ఉన్నటువంటి పర్సనల్ లోన్స్ కానీ మనం ఎప్పటికప్పుడు ఖచ్చితంగా టైంకి కడుతూ ఉన్నట్లయితే గనక హోమ్ లోన్ మనకి ఈజీగా ఇస్తారనమాట. లేదంటే కష్టం అయిపోతుంది. అలాగే మన శాలరీని బట్టి కూడా హోమ్ లోన్ ఇస్తారనమాట. మన శాలరీ ఎంత దాన్ని బట్టి దానిలో 75% ఏదో ఉంటాయి వాళ్ళకి లెక్కలు, 60% అంత పర్సంటేజ్ వాళ్ళు హోమ్ లోన్ అనేది మనకి అలాట్ చేస్తారనమాట. కాబట్టి ఇప్పుడు మనం ఒక ఇల్లు చూస్తూ ఉన్నామంటే మన శాలరీని బట్టి మన బడ్జెట్లో మనం కట్టుకోగలము అనుకున్నటువంటి ఇల్లుని చూసుకుంటాము. దానిలో ఒక 10% అయినా మినిమం, ఒక 10% కాదండి, మినిమం 15% అయినా మన చేతిలో డబ్బులు అనేది ఉండాలి. ఒకవేళ డబ్బులు లేకపోతే ముందుగా ఆ డబ్బుని ఎలాగా మనము రెడీ చేసుకోవాలో చూడండి. దాని తర్వాత ఇంటికి ఇల్లు చూడటానికి వెళ్ళండి. అయితే ఆ డబ్బు అనేది మనము రెడీ చేసుకోవాలి. తర్వాత మనము ఎప్పటికప్పుడు లోన్స్ క్లియర్ చేస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఎప్పుడు కూడా మనము ఏమి కూడా అధిక ఖర్చులు అనేది పెట్టకూడదనమాట. ఎక్కువ అనవసరంగా ఇప్పుడు ఆ బట్టలకని, లేకపోతే ఈ షాపింగ్లకని, ఆ ఊర్లకని, లేకపోతే ఇంకో టూర్లకని, ఇంకో పిక్నిక్లకని అనవసరంగా డబ్బులు ఎక్కడ పడితే అక్కడ వేలకు వేలు ఖర్చు పెడుతున్నాం అనుకోండి, ఇంకా అసలు ఇల్లు కొనే టైంకి ఇంకా మన దగ్గర ఏముంటాయి? కాబట్టి ఇల్లు కొనాలి అనే ధ్యాస ఉన్నప్పుడు ఇల్లు కొనటం అంటే ఒక పెద్ద టాస్క్ అనమాట నా దృష్టిలో. అదొక చాలా పెద్ద అసెట్. మరి అంతది కొనాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసుకోవాలి. ఈ బట్టలు ఎక్కువగా అంత బ్రాండెడ్గా వేలకు వేలు కొనుక్కునే బదులు, లేదు అంటే ఒక పండక్కి బట్టలు ఆపుకోండి, ప్రాబ్లం ఏముంది? ఇప్పుడు బట్టలు కొనుక్కోవట్లేదు అన్న బాధ అనవసరం, మనం ఇల్లు కొనుక్కుంటున్నాం కదా, అది మనం ఆలోచించుకోవాలి. అలాగా మీరు ఏదైనా సరే ఎక్కువ ఖర్చులు వచ్చినప్పుడు వాటిని అవాయిడ్ చేసేయండి. ఊర్లు అవాయిడ్ చేసేయండి, బయట రెస్టారెంట్స్ అవాయిడ్ చేసేయండి, అనవసరమైనటువంటి పార్టీలు, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి పిక్నిక్లు, అనవసరమైనటువంటి ఇంటికి ఇంకేదేదో కొనుక్కోవటం, అవన్నీ కూడా ఆపుకుంటే ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. ఇది చిన్న చిన్న విషయాలు మనం అన్నీ కూడా సాక్రిఫైస్ చేసుకుంటూ వచ్చామనుకోండి, ఒక చక్కటి ఇల్లు మనకు సొంత ఇల్లు మనకి సొంతం అవుతుందన్నమాట. అవి అక్కడ మనం ఆదా చేసేది వేలే, ఆ వేలు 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 కలిస్తేనే మనకి కొన్ని లక్షలు అవుతాయి అన్నమాట. కాబట్టి ఆ లక్షల అమౌంట్లో ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఆ లక్షల పెట్టి ఇల్లులు కొనాలి అంటే ముందు చిన్న చిన్న సాక్రిఫైస్ చేస్తూ ఉన్నామనుకోండి, ఒక పెద్ద ఇల్లు మనకి సొంతమవుతుంది. ఇల్లు అనేది ఎప్పటికైనా ఉండాలి అని చెప్పి నేను అనుకుంటానండి. అయితే ఎప్పటికీ కూడా మనకి ఒక సొంత ఇల్లు అనేది ఉండాలి. మరి అది ఎలా కొనుక్కోవాలి, ఏంటి, నేను ఎలా కొనుక్కున్నాను అనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే చెప్పలేకపోతే మీరు కామెంట్ చేస్తే నేను కామెంట్ సెక్షన్లో చెప్తాను. ఇంకా మంచి వీడియోస్, మంచి కంటెంట్, లైఫ్కి యూజ్ అయ్యేటటువంటి కంటెంట్ మన ఛానల్లో ముందు ముందు రాబోతుందండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి అట్టి పెట్టుకోండి. ఓకే అండి, please like, share and comment.